Friends, welcome to Triple Rock Farms.
ఈ వీడియో ఎటువంటి జూదాలను కానీ, కోళ్ల పందాలను ప్రోత్సహించడం కోసం కానీ, జంతుహింసను ప్రోత్సహించడానికి కానీ చేయడం లేదు. కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడడానికి, kukkutasastram యొక్క ప్రాముఖ్యత, kukkutasastram పట్ల అవగాహన కోసం మాత్రమే చేయడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియో చూస్తున్నా కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో ఇక్కడ రేషియో చూడండి, ఆల్మోస్ట్ ఆల్ 97% వాళ్ళు ఎవరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సో మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తే నాకు బూస్టప్ లాగా ఉంటుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, వీలైతే ఒక కామెంట్ కూడా చేయండి కింద. సో దానివల్ల మరింత మనకు బూస్ట్ అవుతుంది. సో ఇక్కడ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు కూడా రెండు నక్షత్రాలు ఉన్నాయి నిన్నట్లాగే. సో మొదటి నక్షత్రం వచ్చేసి పుష్యమి నక్షత్రం. ఇది ఉదయం 10:28 వరకు ఉంటుంది. ఈ నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే గెలిచే రంగులు మొదటిగా కాకి, పసిమిగలగాకి, పింగళి, కోడి, ఈ రంగులు ఈ నక్షత్రంలో గెలుస్తాయంట. సో ఈ నక్షత్రం ఓడిపోయే రంగులు చూసుకుంటే కోడి, పింగళి, నల్లకాకి, డేగ, నెమలి, ఇవి ఈ నక్షత్రంలో ఓడిపోయే రంగులు. ఇక రెండో నక్షత్రం చూసుకుంటే అశ్లేష నక్షత్రం. ఇది ఉదయం 10:28 స్టార్ట్ అయ్యి మొత్తం ఫుల్ 5 జాములు అయిపోయేంత వరకు ఉంటుంది అనమాట. మొత్తం 5 జాముల వరకు. ఈ జాములో ఈ నక్షత్రంలో గెలిచే రంగు ఓడిపోయే రంగు చూసుకుంటే గెలిచే రంగు నెమలి, పింగళి, పసుపు కాకి, కాకి, ఎర్ర కోడి, ఇది గెలిచేది. ఇక ఈ జాములో ఓడిపోయి చూసుకుంటే ఈ నక్షత్రం ఓడిపోయి చూసుకుంటే డేగ, తొమ్మిది వన్న రంగు కాకి, డేగ, పిచ్చుకువైన గౌడ, నల్లబోరగల కోడి, ఇవి ఓడిపోయే రంగులు అనమాట. ఇక ఇవాళ దిక్కు చూసుకుంటే తూర్పు నుండి పరమటి నుండి తూర్పు వైపు కూడా వినే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. సో మీరు పరమటి సైడ్ ఉండాలి, మీ అపోనెంట్ తూర్పు సైడ్ ఉండాలి. అలాగైతే మీరు వినే ఛాన్సెస్ కొద్దిగా ఎక్కువ ఉంటాయన్నమాట. సో మళ్ళీ చెప్తున్నా, ఈ kukkutasastram అనేది ఒక 70% మాత్రం వర్క్ అవుతుంది. రిమైనింగ్ అంతా మీ కోడి రంగు, మీరు ఎంచుకున్న కోడి రంగు, మీరు నిల్చున్న దిక్కు, మీ కోడి దెబ్బలాట, వీటన్నిపై డిపెండ్ ఉంటుంది. kukkutasastram ప్రకారం 100% విన్ అవుతాయని చెప్పలేము. సో జాగ్రత్త చూసి ఆడుకోండి. ఇక జాముల్లోకి వెళ్ళిపోతే మొదటి జాము ఇది ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు ఉంటుంది. ఈ జాములో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుందామంటే ఇది కాకి పింగళ విజయం. ఇది కాకి పింగళ విజయము. ఈ జాములో గెలిచే ఓడిపోయే చూసుకుంటే కాకి, పచ్చకాకి, నల్లపర్ల, నల్లబొట్ల సేతువ, గౌడు నెమలి, నల్లకట్టు రసంగి, నల్ల కిక్కిర, నల్ల మైల, కాకి పెట్టమారు, ఇవి గెలిచేటివి ఈ జాములో. ఈ జాములో ఓడిపోయేడు చూసుకుంటే కోడిడేగ, ఎర్ర కిక్కిర, ఎర్ర మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళి, ఎర్ర అబ్రాసు, గేరువ, ఇవి ఓడిపోయేటివి. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకి పింగళి. ఈ కాకి పింగళి వచ్చేసి మీరు ఏ కోడి పైన వేసుకున్నా వినే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మీరు ఈ కాకి పింగళిని కాకి పింగళి పైన వాడుకున్నారనుకోండి, అప్పుడు దెబ్బలాటలో గెలిచే ఛాన్స్ ఉంటాయన్నమాట. సో చూసుకోండి, జాగ్రత్త వాడుకోండి. ఇక రెండవ జాములోకి వెళ్తే ఈ రెండవ జాము ఉదయం 8:24 స్టార్ట్ అయ్యి 10:48 వరకు ఉంటుంది. ఇది కోడి నెమలి జాము, కోడి నెమలి విజయం ఈ జాములో. సో కోడి నెమలి అని విన్ అవుతుంది ఈ జాములో. సో ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కోడి నెమలి, కోడి నెమలి చాలా విన్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, చూసి ఆడుకోండి జాగ్రత్త రంగుని. సో ఈ జాములో గెలిచే రంగులు చూసుకుంటే చూపులకి కోడి నెమలి, కోడి నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కెక్కెర, పసిమిగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్లబొంగ పచ్చకాకి, ఇవి చూపులకు గెలిచేయడం అనమాట. ఈ జాములో చూపులకు ఓడిపోయే రంగులు చూసుకుంటే కాకిడాగ, కాకిడాగ పర్ల, గట్టికాకి, డేగ పింగళి, నల్ల నెమలి, నల్ల అబ్రాసు, గట్టికాకి నెమలి, శుద్ధ డేగ, ఇవి చూపులకు ఓడిపోయే రంగులట. సో మీరు రంగు కరెక్ట్గా ఎంచుకోవాలి. ఇక మూడో జాములోకి వెళ్ళిపోతే ఈ జాము ఉదయం 10:48 స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1:12 ఎండ్ అవుతుంది. ఈ జాము వచ్చేసి డేగ పింగళ విజయం. సో ఇది డేగ పింగళ జామ్ అని చెప్పుకోవచ్చు. సో ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి డేగ పింగళ వాడుకుంటే చాలా బాగా విన్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. సో మళ్ళీ చెప్తున్నా, మీరు రంగు డేగ పింగళ అంటే కరెక్ట్ రంగు ఎంచుకోవాలి, మీకు రంగు కరెక్ట్ తెలిసి ఉండాలి. సో అలాంటి వీడియోలు కూడా మన ఛానల్లో వస్తాయి. సో ఏం కావాలో కింద వీడియో కామెంట్ సెక్షన్ చేయండి, నేను వీడియో చేస్తాను వాటి గురించి కూడా. ఈ జాములో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే శుద్ధడేగ, పింగళి, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర కెక్కిర, ఎర్ర మైల, ఎరుపించిన పర్ల, ఎర్రకోడి పచ్చకాకి, కోడి గేరువ, ఎర్ర పూల, ఇవి చూపులు గెలిచేటివి. ఈ జాములో చూపులకు ఓడిపోయే రంగులు చూసుకుంటే కోడికాకి, నల్లమైల, నెమలి పచ్చకాకి, కాకి నెమలి, నల్ల కెక్కిర, నల్లబొట్ల సేతువ, నల్లబొర పచ్చకాకి, నల్లబొంగ అబ్రాసు, ఇవి చూపులకు ఓడిపోయేటవి అనమాట. ఇక నాలుగో జాము చూసుకుంటే 1:12 నుండి 3:36 ఉంటుంది. ఇది కోడికాకి విజయం. సో కోడికాకి జామ్ అని చెప్పుకోవచ్చు. ఈ జామ్లో వచ్చేసి కోడికాకి విన్ అవుతుంది. సో ఈ జామ్లో ముసుగు రంగు వచ్చేసి కోడికాకి. సో ఇది చాలా బాగా విన్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఈ జామ్లో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే సో కోడికాకి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, నల్లబొట్ల సేతువ, నల్లకట్టు అబ్రాసు, నల్ల మైల, నల్లకోడి కెక్కిర, నల్లకట్టు రసంగి, కోడి కాకిడాగ, ఇవి చూపులు గెలిచేటివి. ఈ జాములో చూపులకు ఓడిపోయే రంగులు చూసుకుంటే కాకిడాగ, కాకి నెమలి, నెమలి సేతువ, నెమలి అబ్రాసు, నెమలి రసంగి, నెమలి డేగ, నెమలి పింగళి, ఎర్ర కెక్కెర, ఎర్ర మైల, ఇవి చూపులకు ఓడిపోయేటవి అనమాట. ఇక చివరిగా ఐదవ జాము చూసుకుంటే ఇది 3:36 నుండి సాయంకాలం 6 గంటల వరకు ఉంటుంది. సో ఇది నెమలి డాగ విజయం, ఇది నెమలి డాగ జామ్ అని చెప్పొచ్చు. సో ఈ జాములో నెమలి డాగ వినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ముసికి రంగు కూడా నెమలి డాగ వాడుకుంటే చాలా బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయన్నమాట, బాగా వినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఇక ఈ జాములో గెలిచే రంగులు చూసుకుంటే నెమలి డాగ, నెమలి మైల, నెమలి రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, నెమలి ఎర్ర కెక్కిర, ఎర్ర పర్ల, ఎర్ర అబ్రాసు, ఇవి చూపులు గెలిచేటివి. ఇక ఈ జాములో చూపులకు ఓడిపోయే రంగులు చూసుకుంటే కోడికాకి, కోడి పింగళి, కోడి మైల, నల్ల కెక్కిర, నల్ల నెమలి, కోడి పూల, కోడికాకి డేగ, నల్లబొట్ల సేతువ. ఇవి చూపులకు ఓడిపోయే రంగులు అనమాట. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి జాములు రంగులు, జాముల్లో geliche rangulu. సో అలాగే నక్షత్రము, దిక్కు. సో జాగ్రత్తగా చూసి ఆడుకోండి. All the best. And మరొకసారి అందరికీ మకర sankranthi శుభాకాంక్షలు. జాగ్రత్త చూసి ఆడుకోండి. All the best. జై హింద్.